బిఆర్ఎస్ పార్టీలో భారీ చేరికలు, కారెక్కిన మజ్లిస్ నాయకులు. సంగారెడ్డిలో పైదల్ దౌరా ఫలించలేదా? సంగారెడ్డి పట్టణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఐదవ వార్డుకు చెందిన ఎంఐఎం పార్టీకి చెందిన పలువురు సుమారు యాభై మంది నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బాసిత్, ఐదవ వార్డ్ బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి యూనుస్ బేగ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సమక్షంలో వీరు అధికారికంగా బీఆర్ఎస్లో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, పార్టీ ఇన్ఛార్జ్ రాజనర్స్ నూతన సభ్యులకు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తమను ఆకర్షించాయని, ప్రజాసేవే లక్ష్యంగా బీఆర్ఎస్లో చేరుతున్నామని చేరికైన నాయకులు తెలిపారు. ఇదిలా ఉండగా సంగారెడ్డిలో మజ్లిస్ నిర్వహించిన పైదల్ దౌరా కార్యక్రమం జరిగిన కొన్ని గంటల్లోనే పెద్ద సంఖ్యలో మజ్లిస్ నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్లో చేరడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. నిన్నటి కార్యక్రమం ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదా అన్న సందేహాలు ప్రజల్లో వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల వేళ చోటు చేసుకున్న ఈ భారీ చేరికలు ఐదవ వార్డు రాజకీయ సమీకరణలను పూర్తిగా మార్చే సూచనలు కనిపిస్తున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఐక్యతతో పనిచేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.